అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నంబర్ 20. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. కృష్ణుడి గుడికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని మెట్లపై కూర్చొని ప్రసాదం తింటున్నారు. ఆకాష్కి కాల్ వస్తే పక్కకెళ్ళి మాట్లాడతాడు. భూమి వచ్చే ఇయర్కి మన ఇంట్లో చిన్ని కృష్ణుడు రావాలని వసుమతి అనగానే భూమి చిన్నగా నవ్వి లోపల బాధపడుతూ, ఆ దేవుడి దయ వల్ల మీ ఆశీర్వాదం వల్ల వస్తే అంతకుమించి ఇంకేం కావాలత్తయ్య అంటుంది భూమి. నాకు మాత్రం మనవరాలు కావాలరా, ఆడపిల్ల ఉంటే ఆ కలే వేరు. మాకు ఆకాష్ తర్వాత అమ్మాయి పుడితే బావుండు అనుకున్నాం. కనీసం మీకు ఆడపిల్ల పుడితే మనవరాల్ని చూసుకొని మురిసిపోవచ్చు అని రామకృష్ణ అంటాడు. వాళ్ళంత ఆశలు పెట్టుకుంటుంటే భూమికి మాత్రం లోపల భయం వేస్తుంది, మాకు పిల్లలు పుడతారా అని. ఆయన ఆకాష్ గారు డాక్టర్ని అడిగారు కదా, ఖచ్చితంగా పుడతారులే అని ధైర్యం తెచ్చుకొని వాళ్ళతో మాట్లాడుతూ కూర్చుంది. ఆకాష్ ఫోన్ మాట్లాడుతూ పక్కకి చూసేసరికి ధీరజ్ వాళ్ళమ్మ కనిపించగానే ఈవిడని భూమి చూస్తే మళ్ళీ అప్సెట్ అవుతుంది, తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బెటర్ అని కాల్ కట్ చేసి వెళ్ళిపోబోతున్న ఆకాష్ని ఆకాష్ అని పిలుస్తూ వస్తుంది ధీరజ్ వాళ్ళ అమ్మ. మాట్లాడకపోతే బాగుండదు, ఆయన వాడిలా కాదు ఆంటీ, మంచివారే అని. బాగున్నారా ఆంటీ? హా బాగున్నా ఆకాష్, మీరెలా ఉన్నారు? భూమి ఎలా ఉంది? మీకు పెళ్ళైందని తెలిసింది, చాలా సంతోషం. అలాగే నా కొడుకు చేసింది కూడా తెలుసు, వాడి తరఫున నేను క్షమాపణ అడుగుతున్నా అంటుంది. అయ్యో ఆంటీ, మీరు నన్ను క్షమాపణ అడగటం ఏంటి, మీరు పెద్దవారు, అయినా మీ అబ్బాయి చేసిన దానికి మాకు మంచి జరిగింది, తనతో పెళ్ళయింది అంటాడు ఆకాష్. దేవుడు మంచి వాళ్ళకి మంచి చేస్తాడు ఆకాష్, చల్లగా ఉండండి. చెప్పటం మర్చిపోయాను, భూమి జాగ్రత్త, నువ్వు కూడా. మీ ఇద్దరి మీద వాడు చాలా కోపంగా ఉన్నాడు, జాగ్రత్తగా ఉండండి, భూమిని అడిగానని చెప్పు అని వెళ్ళిపోతుంది. ఆకాష్ కొద్దిసేపు ఆలోచించి, మామ్ వెళ్దామా? హా నాన్న అని ఇంటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కట్ చేస్తే నెక్స్ట్ డే ఆఫీస్ నుండి సడన్గా ఆకాష్ ఇంటికొచ్చి మామ్ భూమి అని అరుస్తూ లోపలికి వస్తుంటే అప్పుడే పైనుండి వస్తూ, ఏంటి ఆకాష్ గారు అంత గట్టిగా పిలుస్తున్నారు? భూమి అని భూమి చేతులు పట్టుకుని రౌండ్గా తిప్పుతూ I'm so happy Bhoomi, I'm success అని గట్టిగా అరుస్తూ చెప్తాడు. ఆగండి ఆకాష్ గారు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ఇంతకీ విషయం ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నారు అని అడుగుతుంది భూమి. భూమి నాకు business man of the year award వచ్చింది అని భూమిని హక్ చేసుకుని చెప్పగానే భూమికి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
Best business man of the year award నాకు.
కంగ్రాట్స్ ఆకాష్ గారు అంటుంది. Thanks బంగారం, this credit goes to you అని భూమి బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టుకుని చెప్తాడు. ఇందులో నేను చేసింది ఏముంది ఆకాష్ గారు, మీ హార్డ్ వర్క్ వల్ల మీ టాలెంట్ వల్ల వచ్చింది అంటుంది. లేదురా, నేను ఆఫీస్కి వెళ్ళింది నీ వల్ల, సో దీనికి కారణం నువ్వు బంగారం. నేనెంత హ్యాపీగా ఉన్నానో నీకు మాటల్లో చెప్పలేను. ఇంతకీ మమ్మీ ఎక్కడా? అత్తయ్య పక్కనాంటి వాళ్ళింట్లో చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళింది, ఈ పాటికి రావాలి. అదిగో వచ్చేశారు మమ్మీ అని వసుమతి నోరు తీపి చేసి తనకి కూడా విషయం చెప్పగానే చాలా సంతోషం నాన్న, నాకు తెలుసు నా కొడుకు టాలెంట్ అని ఆకాష్ని ముద్దు చేసి, ఇంతకీ ఇంత మంచి విషయం తెలిసాక మీ డాడీ ఏం చేస్తున్నారు, ఇంటికి రాలేదా? లేదు మామ్, ఆఫీస్లో వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి ఆయన సంతోషాన్ని వాళ్ళతో షేర్ చేసుకుంటున్నాడు. ఓ, అయినా ఇదంతా నా కోడలు అడుగుపెట్టిన వేళ విశేషం. ఈ ఇంట్లో ఏ ముహూర్తంలో అడుగు పెట్టిందో మనకి అన్నీ శుభాలే, నా కోడలు బంగారం అని భూమిని ఆకాష్ని చెరోవైపు నుండి హత్తుకొని, ఈరోజు అందరం కలిసే తిందాం, మీ డాడీని ఇక్కడికే రమ్మను, నేను వంట చేస్తాను అని వసుమతి కిచెన్లోకి వెళ్ళగానే భూమిని ఒక్క ఉదుటిన లేపి రెండు చేతులతో ఎత్తుకుని పైకి తీసుకెళ్తుంటే, ఆకాష్ గారు మీరేం చేస్తున్నారో తెలుస్తుందా? అత్తయ్య చూస్తే బాగోదు, ప్లీజ్ వదలండి అని కాళ్ళు ఊపేస్తూ కిందికి దిగాలని చూస్తుంది. కానీ ఆకాష్ ఆ ఛాన్స్ ఇవ్వకుండా భూమిని గట్టిగా పట్టుకుని రూమ్కి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెట్టి డోర్ లాక్ చేసేస్తూ షర్ట్ బటన్స్ విప్పుతుంటే భూమి గుటకలు మింగుతూ, ఆకాష్ గారు డోర్ ఎందుకు లాక్ చేశారు, నేను కిందికి వెళ్తాను అని లేవబోతున్న భూమిని లేవనివ్వకుండా చేతులు అడ్డుపెట్టి భూమిపైకి చేరిపోతాడు. ఆకాష్ అంత దగ్గరగా ఉంటే భూమికి నోటి మాట రావటం లేదు. గుటకలు మింగుతూ ఏం చేస్తున్నారు అని వణికే గొంతుతో చిన్నగా అంటుంది. భూమి కళ్ళలోకి చూస్తూ భూమి చెవిలో don't panic Bhoomi, I know my limits అని చెవిలో చెప్పి చెవికి చిన్న కిస్ చేస్తాడు. భూమి పరవశంగా కళ్ళు మూసుకుంటే భూమి కళ్ళపై కూడా కిస్ చేస్తూ, భూమి కొన్ని డేస్ నువ్వు సారీ కట్టుకు ప్లీజ్ అని గారంగా చెప్తుంటే, ఎందుకు ఆకాష్ గారు అని కళ్ళు టపటపలాడిస్తూ అమాయకంగా అడుగుతుంది. మన భూమి పాప ఎంత అమాయకంగా అడుగుతుందో చూడు రాక్షసి, నాకు కష్టంగా ఉందే, ఒక్కోసారి భయమేస్తుంది నేనెక్కడ లిమిట్ తప్పుతానేమో అని ఏడుపు మొహంతో చెప్తుంటే ఆకాష్ ఫేస్ చూసి పాపం అనిపించింది. అలాగే నవ్వు కూడా వస్తుంటే నవ్వుతుంది భూమి. రాక్షసి నవ్వుతున్నావా, నాకు టైం వస్తుంది చూడు, అప్పుడు నువ్వు గింజుకున్న వదలను అని భూమి బుగ్గలు కొరికేస్తూ చెప్తాడు.
పా ఏం చేస్తున్నారు మీరు? ఇలా కొరికితే ఎలా ఆకాష్ గారు? చూడండి ఎలా రెడ్గా అయిందో అని కింది పెదవి ముందుకు పెట్టి ఏడుపు మొహంతో చెప్తుంటే ఆకాష్కి మాత్రం భూమిని చూస్తే భలే ముద్దొచ్చేస్తుంది. ఒక్కసారిగా భూమి పెదాలు అందుకుంటాడు. ఆకాష్ నుండి అది ఊహించని భూమి ఆకాష్ వీపు బాధేస్తుంది. వదలమని అయినా ఆకాష్ వదలకుండా భూమిని చేతులు గట్టిగా పట్టేసుకుంటాడు. ఇక భూమి కూడా సైలెంట్గా కళ్ళు మూసుకుంటుంది. భూమి అలా సైలెంట్ అయ్యేసరికి ఆకాష్ హ్యాపీగా తన పని తాను చేసుకుని 10 నిమిషాలకి భూమిని వదలగానే భూమి వేగంగా ఊపిరి తీసుకుంటూ ఉండేసరికి లేచి బాటిల్ తీసుకొచ్చి భూమికి తాగిస్తాడు. వాటర్ తాగి అప్పుడు భూమి నార్మల్ అవుతుంది. ఆకాష్ వైపు గుర్రుగా చూస్తుంటే ఆకాష్ భూమికి కన్ను కొట్టి భూమి పక్కన వాలిపోతాడు. బుద్ధుందా ఆకాష్ గారు, మీకు ఇంతసేపు ఎవరైనా అలా చేస్తారా అని ఆకాష్ని కొడుతుంటే ఆకాష్ నవ్వుతూ భూమి కోపాన్ని ఎంజాయ్ చేస్తాడు. అప్పుడే కింది నుండి వసుమతి పిలిచేసరికి అత్తయ్య పిలుస్తుంది అని శారీ సెట్ చేసుకొని ఫాస్ట్గా కిందికి వెళ్తుంది. భూమిని చూసి నవ్వుకొని ఆకాష్ కూడా ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్తాడు. రామకృష్ణ రాగానే అందరూ సంతోషంగా భోజనాలు చేస్తారు. అవార్డు ఫంక్షన్ ఎక్కడుంటుంది ఆకాష్ గారు? ముంబై. అవునా, ఎప్పుడు మరి? ఇంకో 10 రోజులు టైం ఉందిలే ఫంక్షన్కి, అందరం వెళ్దాం. డాడ్ ఫ్లైట్ బుక్ చేసేస్తే అయిపోతుంది. హా నాన్న, మేనేజర్కి చెప్పి బుక్ చేయిస్తాను అన్నారు రామకృష్ణ. ఆ తర్వాత కట్ చేస్తే తెల్లారి రోజులాగే ఆకాష్ వాళ్ళు ఆఫీస్కి వెళ్ళాక వసుమతి భూమికి ఆకాష్ చిన్నప్పటి ఫొటోస్ చూపిస్తూ ఆకాష్ గురించి చెప్తుంటుంది. వాటిలో ఉన్న ఆకాష్ని చూస్తే ముద్దుగా అనిపించింది భూమికి. అబ్బా, చిన్నప్పుడు ఆడపిల్లలు ముద్దుగా ఉంటారనుకున్నా ఇప్పటి వరకు, కానీ అబ్బాయిలు కూడా ఇంత క్యూట్గా చబ్బీగా ఉంటారని ఆకాష్ గారిని చూస్తే అర్థమవుతుంది. ఆంటీ, మీ అబ్బాయి ఎంత చబ్బీగా ఉన్నాడో కదా అంటుంది భూమి. అవును భూమి, చిన్నప్పుడు ఆకాష్ చాలా క్యూట్గా ఉండేవాడు. బయటికి తీసుకెళ్తే వాడికి ఎంత దిష్టి తగిలేదో, అందరూ వాడినే ఎత్తుకునేవారు అని కొడుకుని తలుచుకుని మురిసిపోతుంది. అందులో ఆకాష్ ఫస్ట్ బర్త్డే ఫోటో చూడగానే, అవును నేను మర్చిపోయాను, 2 డేస్లో ఆకాష్ గారి బర్త్డే కదా, అలా ఎలా మర్చిపోయాను, నేను వచ్చాక ఫస్ట్ బర్త్డే ఆకాష్ గారికి ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఏవో ఏవో ప్లాన్స్ వేసేసుకుంటుంది మైండ్లో. అత్తయ్య వీటిని కొన్ని నేను తీసుకుంటున్నా అని చెప్పి కొన్ని తీసుకొని భూమి రూమ్కి వెళ్తుంది. అలా వెళ్ళిన భూమి ఆకాష్ వచ్చే టైంకి కిందికి దిగి కాఫీ పెట్టి, నిన్న ఆకాష్ స్నాక్స్ తినాలనుంది అని చెప్పడంతో మంచూరియా చేసి బయటికి వస్తుంటే, ఏంటి భూమి ఏదో మంచి స్మెల్ వస్తుంది అనుకుంటూ వస్తాడు ఆకాష్. చెప్తున్నా వినకుండా మంచూరియా చేసింది, నేను పని వాళ్ళున్నారు చేస్తారు అని చెప్పినా నేనే చేస్తానత్తమ్మా అని తానే చేసింది అని కోడలిపై కంప్లైంట్ చేస్తుంది కొడుకుకి.
నీ కోడలికి ఖాళీగా కూర్చోమంటే అదేదో పెద్ద శిక్షలా ఫీల్ అవుతుంది. ఎప్పుడూ ఆ చేతులు ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అసలు ఇంట్లో మేడ్స్ని తీసేద్దాం, వాళ్ళ సాలరీలన్నా మిగులుతాయి కదా భూమి అని వెటకారంగా అంటాడు. నేను మీరు అడిగారని చేస్తే మీరు కూడా నన్నే అంటున్నారా? మీకు పెట్టను పోండి మావయ్య, మీరు ఫ్రెష్ అయ్యండి, మీకు పెట్టేస్తాను అంటుంది. అలాగే తల్లి, నాకు కూడా స్మెల్ చూస్తేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి, మొత్తం ఒక పట్టు పట్టాలి అని కొడుకుని చూసి నవ్వుకుంటూ రూమ్కి వెళ్ళిపోతాడు. పెట్టకుపో అని సీరియస్గా ఒక లుక్ ఇచ్చి పైకి వెళ్తాడు ఆకాష్. వసుమతికి రామకృష్ణకి పెట్టి వాళ్ళకి కాఫీ ఇచ్చి ఆకాష్ కోసం కూడా ప్లేట్లో పెట్టుకుని పైకి వెళ్ళేసరికి బాల్కనీలో బీన్ బ్యాగ్ మీద కూర్చుని ఫోన్ చూస్తూ కనిపించాడు. భూమి నవ్వుకుంటూ వెళ్ళి పక్కన ఇంకో బీన్ బ్యాగ్ పై కూర్చుని, అబ్బా స్మెల్ అదిరింది, భూమి చేస్తే ఈ మాత్రం ఉండాలి అని ఒక పీస్ తీసుకుని నోట్లో పెట్టుకుని అబ్బబ్బా పా అని కొంచెం ఇష్టం కొంచెం కష్టం మూవీలో ప్రకాష్ రాజులాగా ఆకాష్ ముందు బిల్డప్ ఇస్తుంది. ఎంత బాగుంది అని కళ్ళు మూసుకొని ఆకాష్కి ఊరిలిస్తూ ఓరగా ఆకాష్ వైపు చూస్తుంది. భూమి చేసేవన్నీ ఓరకంట చూస్తూ భూమి చేష్టలకి నవ్వొస్తున్నా ఆపుకొని లోపలే నవ్వుకుంటాడు. ఇంకో పీస్ తీసుకుని నోట్లో పెట్టుకునే లోపు ఆ పీస్ ఆకాష్ నోట్లో ఉంటుంది. ఇది చీటింగ్, మీరు తిననన్నారు కదా, మళ్ళీ నా చేతిలోది ఎందుకు నోట్లో పెట్టుకున్నారు అని చంటి పిల్లాడి చేతిలో చాక్లెట్ లాగేసుకుంటూ ఏడ్చినట్టు ఏడుస్తుంది. భూమి ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతూ భూమిని లేపి తనపై కూర్చోబెట్టుకుని, నేనెక్కడ తిన్నాను, నువ్వే తినిపిస్తున్నావు కదా అని భూమి చెయ్యి పట్టుకుని భూమి చేత్తో తీసుకుని వాటిని తినిపించుకుంటాడు. దీన్నే చీటింగ్ అంటారు మా ఊర్లో అని మొహం తిప్పేస్తుంది. ఒక పీస్ తీసి నోట్లో పెట్టుకుని భూమిని తన వైపుకు తిప్పుకొని ఆ పీస్ భూమికి అందిస్తాడు. ఆకాష్ మెడ చుట్టూ దండలాగా చేతులేసి సిగ్గుపడుతూ దాన్ని అందుకొని తింటుంది. టేస్ట్ బాగుంది కదా అని కన్ను కొట్టి అడిగితే అంటుంది. అలా ఇద్దరు కూర్చొని బయట వెదర్ని ఎంజాయ్ చేస్తూ కాఫీ తాగుతూ ఆ రోజు జరిగిన వాటి గురించి కబుర్లు చెప్పుకుంటారు. ఆ నెక్స్ట్ డే నైట్ అందరూ తిని పడుకున్న తర్వాత మెల్లిగా పిల్లిలా లేచి టెర్రస్ పైకి వెళ్తుంది. ఓ గంట తర్వాత కిందికొచ్చి స్నానం చేసి ఆకాష్ కొనిపెట్టిన రెడ్ కలర్ లాంగ్ ఫ్రాక్ వేసుకుని రెడీ అయ్యి టైం చూసి చప్పుడు చేయకుండా ఆకాష్ రూమ్కి వెళ్ళి ఆకాష్ పక్కన నిలబడి, నా బంగారు కొండ ఎంత ముద్దుగా పడుకున్నావో అని గాల్లోనే ఆకాష్కి ముద్దులు పెట్టేసి 10 to 1 count చేసి కరెక్ట్ 12 గంటలకి ఆకాష్ గారు అని లేపగానే, ఏంటి రాక్షసి, పగలు సరిపోదని రోజూ కల్లోకొచ్చి నన్ను ఇలా డిస్టర్బ్ చేస్తున్నావు అని నిద్దట్లో భూమిని చూసి కలవరిస్తాడు. సరిపోయింది అని తల కొట్టుకుని కిందికి వంగి, శ్రీవారు ఇది కల కాదు నిజం అని ఆకాష్ని లేపుతుంది. ఆకాష్ కళ్ళు తెరవగానే విష్ you happy birthday శ్రీవారు అని ఆకాష్ బుగ్గపై ముద్దు పెట్టుకొని చెప్పేసరికి తాను చూస్తుంది నిజమేనా కలనా అని లేచి కూర్చొని, భూమి ఇది కలా నిజమా అంటాడు. అరే చెట్టంత మనిషి మీ ముందుంటే కలంటారేంటి బాబు అని భూమి బుంగముతు పెట్టుకుంటుంది. ఇది కల కాదు నిజమే అని అర్థమై, thanks బంగారం, నా బర్త్డే నేను కూడా మర్చిపోయాను అని భూమిని హక్ చేసుకుంటాడు. సరే ఈ డ్రెస్ వేసుకుని రండి. ఇప్పుడా? రేపు వేసుకుంటానులే. లేదు ఇప్పుడే వేసుకోండి అని డ్రెస్సింగ్ రూమ్లోకి తోస్తుంది. ఆకాష్ డ్రెస్ వేసుకుని రాగానే పర్ఫెక్ట్ అనుకొని రండి అని పైకి తీసుకెళ్తుంది. ఎక్కడికి రా? చెప్తాను ముందు రండి అని టెర్రస్ పైకి తీసుకెళ్ళి రిమోట్ ప్రెస్ చేయగానే అన్ని లైట్స్ ఆన్ అవుతాయి. అక్కడ సెటప్ చూసి ఆకాష్ ఆశ్చర్యపోయాడు. ఇవన్నీ ఎప్పుడు సెట్ చేసావు భూమి అని చుట్టూ చూస్తూ అడుగుతాడు. ఫుల్ లైట్స్తో బెలూన్స్తో మొత్తం అందంగా డెకరేట్ చేసి మధ్యలో కేక్ పెట్టి దాని చుట్టూ ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తుంది. అవన్నీ చూసి భూమి చేసింది అని అర్థమై తన ప్రేమని చూసి మురిసిపోయాడు. రండి కేక్ కట్ చేయండి అని కేక్ ముందు నిలబెట్టి క్యాండిల్ వెలిగిస్తే భూమిని తన ముందు నిలబెట్టుకుని భూమి చెయ్యి పట్టుకుని ఇద్దరు కలిసి కేక్ కట్ చేస్తారు. ఆకాష్ గారు బర్త్డే మీది, నాది కాదు అంటుంది భూమి. నువ్వు నేను వేరు కాదు కదా, నువ్వైనా నేనైనా ఒక్కటే అని కేక్ పీస్ నోట్లో పెడతాడు. సగం తిని సగం ఆకాష్కి తినిపిస్తుంది. భూమిని అప్పుడు చూస్తాడు తను కొనిపెట్టిన రెడ్ ఫ్రాక్ వేసుకుంది అని. అందులో అచ్చం షోరూంలో బొమ్మలాగే అనిపించింది. భూమి నడుం పట్టుకుని దగ్గరికి లాక్కొని అచ్చం డాల్లా ఉన్నావు అని భూమి కళ్ళలోకి చూస్తూ చెప్తాడు. భూమి చిన్నగా సిగ్గుపడుతుంటే, ఇంత బాగున్నావేంటి రాక్షసి, ఏం చేద్దాం అనుకుంటున్నావు నన్ను అంటాడు. మీరే కదా శారీస్ కట్టుకోకు అని చెప్పారు, అందుకే ఇలా డ్రెస్ వేసుకున్నా, మీరేది చెప్తే అదే వేదం నాకు, పతియే ప్రత్యక్ష దైవం అని డ్రామాటిక్గా చెప్పేసరికి ఆకాష్ అందంగా నవ్వేస్తాడు. అబ్బా నవ్వితే ఎంత బాగుంటాడో నా మగుడు అని ఆకాష్ బుగ్గపై ముద్దు పెట్టేస్తుంది. నవ్వుతున్న ఆకాష్ భూమి అలా చేయగానే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి. ఈరోజు మేడం మంచి హుషారు మీదున్నారు అని భూమిని దగ్గరికి లాగి, ఆయన మొగుడికి ఇవ్వాల్సింది అక్కడ కాదు ఇక్కడ అని భూమి పెదాలు బొటను వేలితో నిమురుతూ చూపిస్తాడు. సిగ్గుతో తల కిందికేస్తుంది. నా గిఫ్ట్ ఎక్కడా, నాకు గిఫ్ట్ కావాలి అని భూమి కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. ఆకాష్ చెయ్యి పట్టుకుని వెనక్కి తీసుకెళ్తుంది. ఎక్కడికి రా అంటాడు. రండి అని తీసుకెళ్ళి గిఫ్ట్ అడిగారు కదా, మీ బర్త్డే గిఫ్ట్ అని అక్కడ చూపిస్తుంది. అవి చూసిన ఆకాష్ నోరు తెరిచి అలా చూస్తూ ఉండిపోయాడు. భూమి, ఎవరైనా బర్త్డేకి ఒకటి లేదా రెండు గిఫ్ట్స్ ఇస్తారు, కానీ ఎన్ని గిఫ్ట్స్ ఏంటి అని వాటిని చూస్తూ అడుగుతాడు.
భూమి చిన్నగా నవ్వుతూ, ఇవి మొత్తం మీకే, మీకు ఇది 26th birthday, so అందుకే 26 గిఫ్ట్స్ తీసుకొచ్చాను. ఇంతకుముందు జరిగిన మీ ప్రతి ఇయర్ బర్త్డేకి నేను మీతో లేను కదా, అందుకే ఆ ఇయర్స్కి నేను ఇవ్వలేని గిఫ్ట్స్ ఇప్పుడు ఇస్తున్నా అని చెప్తూ ఆ గిఫ్ట్స్ మధ్యలో వెళ్ళి కూర్చుంటుంది. భూమి చెప్పింది విన్న ఆకాష్ మనసు ఆనందంతో పరవలు తొక్కుతుంది. భూమి మనసులో తనని ఎంత ఇష్టపడుతుందో అర్థమై సంతోషంతో మాటలు కూడా రావటం లేదు. ఎంతలా ఆలోచించింది ఈ దయ్యం అని వెళ్ళి భూమిని హక్ చేసుకుని thanks రా అని భూమి నుదుటిన చుంబించి భూమి పక్కన సెటిల్ అవుతాడు. అలా తాపీగా కూర్చున్నారేంటి, ఓపెన్ చేయండి అని అనగానే వాటిని ఓపెన్ చేస్తూ కూర్చుంటే తెల్లారిపోతుంది, రేపు ఓపెన్ చేస్తానులే అని ఆకాష్ అనగానే భూమి కోపంగా చూస్తూ, నేను ఇంత కష్టపడి గిఫ్ట్స్ తెచ్చి ప్యాక్ చేస్తే మీకు ఓపెన్ చేయటానికి ఏం నొప్పంట అని మూతి ముందుకు పెట్టి అలిగి కూర్చుంటుంది. అబ్బా రాక్షసి, అలగకు, దా ఓపెన్ చేద్దాం అనగానే భూమి మొహం చుచ్చుబుడ్డిలా వెలిగిపోతుంది. అయినా మనకిప్పుడు పీకే పనులు ఏమున్నాయిలే అని ఓపెన్ చేస్తూ భూమి వైపు చూస్తాడు. నవ్వుతూ ఆ కలువ కళ్ళు అటు ఇటు తిప్పుతూ ఆ రెడ్ డ్రెస్లో ఉన్న భూమిని చూసి గుటకలు మింగుతూ, రాక్షసి రెడీ అయ్యి నాకు పెద్ద పరీక్ష పెడుతుంది, ఏం బ్రతుకురా ఆకాష్, పెళ్ళయ్యి బ్రహ్మచారిలా మిగిలవు అని తనపై తనే జాలిపడుతూ ఒక్కో గిఫ్ట్ ఓపెన్ చేస్తాడు. అన్ని గిఫ్ట్స్ ఆకాష్కి బాగా నచ్చుతాయి. వాచ్, షూస్ అలా ఆకాష్కి నచ్చేలా ఉంటాయి. అవన్నీ ఓపెన్ చేశాక భూమి, ఇవి 26 అన్నావు కానీ 25 మాత్రమే ఉన్నాయి కదా అని వాటిని చూసి అడుగుతాడు. ఇంకో గిఫ్ట్ కూడా మీ ముందే ఉంది కదా అని నవ్వుతుంది. ఇక్కడే ఉందా, అన్నీ ఓపెన్ చేశాను, ఇక్కడ ఇంకేం లేదు కదా అని అయోమయంగా చూస్తుంటే భూమి లేచి ఒక రెడ్ రోజ్ బొకే తెచ్చి ఆకాష్ ముందు మోకరిల్లి ఆకాష్ కళ్ళలోకి చూస్తూ I love you అక్కి అని చెప్పి అందంగా నవ్వుతుంది. అసలు భూమి నుండి అలా ప్రపోజ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆకాష్. భూమి అలా చెప్పగానే ఆకాష్ మనసులు బటర్ఫ్లైస్లా ఎగురుతున్నాయి. అందులో తనని ఇప్పటి వరకు ఎవ్వరు కూడా అక్కి అని పిలవలేదు. ఫస్ట్ టైం భూమి నోటి నుండి తన పేరు అలా విన్న ఆకాష్ మనసు గాల్లో తేలిపోతుంది. భూమిని పైకి లేపి గట్టిగా హత్తుకుని తన హ్యాపీనెస్ అంతా తెలియజేస్తాడు. భూమి ఫేస్ని దోసిట్లోకి పట్టుకుని, ఇప్పుడేమని పిలిచావు బంగారం, మళ్ళీ పిలు అంటాడు. భూమి కనురెప్పలు కిందికి వాల్చేసి అక్కి అని స్మూత్గా పిలుస్తుంది. ఎంత బాగుందిరా ఆ పిలుపు, నా పేరుని ఇలా కూడా పిలవచ్చని నాకే తెలీదు, ఎంత ముద్దుగా పిలిచావు, లవ్ you టూరా అని భూమిని గట్టిగా హక్ చేసుకుని, అసలు నీ నుండి ఇది నేను అస్సలు ఊహించలేదు భూమి అంటాడు ఆకాష్. నాకు మీరంటే చాలా ఇష్టం ఆకాష్ గారు, కానీ మీకు నేను సెట్ అవ్వను, మీకు సరిపోనని నాలోనే దాచుకున్నాను. కానీ ఆ దేవుడు మనకి గట్టిగా రాసిపెట్టాడు, అందుకే నేను మీ లైఫ్లోకి వచ్చేసాను. నేనెప్పుడూ అనుకున్నదాన్ని I'm unlucky అని, కానీ ఇప్పుడు అనిపిస్తుంది I'm so lucky అని ఆకాష్ చుట్టూ చేతులేసి భూమి కూడా ఆకాష్ గుండెల్లో ఒదిగిపోతుంది.
నువ్వు అన్లక్కీ ఏంట్రా, you are my lucky చామ్రా అని భూమి నుదుటిన ముద్దు పెట్టుకుని కళ్ళు మూసుకుంటాడు ఆకాష్. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.